యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం సిరికిన్ జెప్పడు అనే పద్యం యొక్క సాహిత్యాన్ని మనం నేర్చుకుందాం అనమాట. సిరికిన్ జెప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు, ఏ పరివారంబును జీరడభ్రగపతిన్ బంధింపడు, ఆకర్ణికాంత రథమిల్లము చక్కనొత్తడు, వివాద ప్రోతిత శ్రీకుచోపరి చేలాంచల మైన వీడడు, గజ ప్రాణావనోత్సాహియై అని మనం శ్రీరామ చిత్రంలో ఈ పద్యాన్ని మనం వినడం మీ అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ పద్యం మనం ఎక్కడైనా పాడాలనుకునేటప్పుడు ఈ పదాల తాలూకు ఉచ్చారణ దోషం లేకుండా తెలుసుకోవడానికి ఉద్దేశంతో నా ఆన్లైన్ స్టూడెంట్ అయిన రియాలి ప్రసాద్ గారు, ఆయన పోతన భాగవతం, రామాయణ భాగవతాన్ని కూడా చదువుతూ ఉంటారన్నమాట. అలాగే ఎన్నో ఆయన సొంతంగా పద్యాలు కూడా రాశారు. ఆ పద్యాలు రాసినందుకు అమెరికాలో ఉగాది పోటీలలో ఆయనకి ఒక బహుమతి కూడా రావడం జరిగింది. సో ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పద్యాన్ని మరొకసారి మీకు చదివి వినిపిస్తాను. సిరికిన్ జెప్పడు శంఖ చక్ర యుగమును చేదోయి సంధింపడు, ఏ పరివారమును జీరడభ్రగపతిం పండింపడు, ఆకర్ణికాంత రథమిల్లము చక్కనుత్తడు, వివాద ప్రోతిత శ్రీ కుచోపరి చేలాంచలమైన వీడడు గజ ప్రాణావ నోత్సాహే. ఈ విధంగా ఈ పద్యం తాలూకు లిరిక్కు మీరు బాగా చదివి తప్పు లేకుండా మీరు ఎక్కడైనా పాడాలనుకున్నప్పుడు పాడాలనే ఉద్దేశంతో మీకు ఇవ్వడం జరిగింది. ధన్యవాదములు.